హాయ్ అన్న, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్ద కొత్తపల్లి గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం జత ప్రదర్శనకు వస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జతలు చాలా దూరం నుంచి కూడా వచ్చారు. వారికి ధన్యవాదములు.
హాయ్ అన్న, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
పళ్ళు చెకింగ్ చేసి పంపించాలి. కమిటీ తరఫున కంది గోపాలరావు గారు, కమిటీ పెద్దలు. చర్చ గారిని క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అమరయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. బీసీ నాయకులు. ఏమండి, ఐస్ క్రీమ్ బండి అక్కడ రోడ్డు పైన పార్కింగ్ చేయొద్దు, కొద్ది దూరంగా పెట్టుకోవాలి. ఐస్ క్రీమ్ బండి తీయాలి, అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది. రెండో జత పోటీకి వస్తున్నాయి. మొత్తం 8 జతలు.
రైతు సోదరుల విజ్ఞప్తి, ఈ నెల 28వ తేదీ నుండి పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో శ్రీ కానుకమాత తిరునాళ్ళ 175వ తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. గత 23 సంవత్సరాల నుండి కూడా అక్కడ పోటీలు నిలిపివేసి ఇప్పుడే మరలా ఈ సంవత్సరం నుండి ప్రారంభించడం జరుగుతుంది. 28వ తేదీ 2 పళ్ళ విభాగానికి, 29వ తేదీ 4 పళ్ళ విభాగానికి, 30వ తేదీ 6 పళ్ళ విభాగాలకి, 31వ తేదీ న్యూ కేటగిరీ విభాగాలకి, 1వ తేదీ ఫిబ్రవరి 1వ తేదీ జూనియర్ విభాగానికి, ఫిబ్రవరి 2వ తేదీ పోటీ లేదు, అక్కడ తిరునాళ్ళ కార్యక్రమాలు ఉన్నాయి కనుక. ఫిబ్రవరి 3వ తేదీ జాక్పాట్ పెద్ద బండ, మొదటి బహుమతి 1,25,000 రూపాయలు, రెండో బహుమతి 1,00,000 రూపాయలు. ప్రతి విభాగానికి కూడా 9 బహుమతులు బహుకరిస్తున్నారు. పశుపోషకులంతా కూడా ఆ పోటీల్లో పాల్గొన్న కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అదేవిధంగా పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం నాదెండ్ల గ్రామంలో ఫిబ్రవరి 2వ తేదీ నుండి శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఫిబ్రవరి 2వ తేదీ నుండి నాదెండ్లో జరిగే పోటీలు 2 పళ్ళ విభాగమునకు, 4 పళ్ళ విభాగమునకు, 6 పళ్ళ విభాగమునకు, new category, sub junior, junior విభాగాలకు ప్రదర్శన. అదేవిధంగా ఫిబ్రవరి 8వ తేదీ నుండి పల్నాడు జిల్లా మాచవరం మండలం మోర్జంపాడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మోర్జంపాడులో పోటీలు, ఆ తదుపరి వెంటనే వేమవరం పోటీలు, సత్రశాల పోటీలు. అదేవిధంగా ఫిబ్రవరి 25వ తేదీ మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా నిర్వహించే మేళ చెరువు పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తదుపరి వెంటనే జంగమేశ్వరం, గణపవరం రాబోయే 3 నెలలు కూడా పోటీలోని వరుసగా రైతు సోదరులంతా కూడా మీ యొక్క జతలతో ఆ పోటీల్లో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆయన బండ వెయిట్ 8 అన్న, 8 క్వింటాలన్న. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ జత యజమాని సత్కరించే చెప్పాలి. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్ద కొత్తపల్లి గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఈ జత యజమానిని నిర్వాహకుల తరఫున సత్కరించవలసిందిగా గన్ని వెంకటగిరి గారు, కోలగట్ల వారిని, అదేవిధంగా రాళ్లపల్లి శేషయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. ఈరోజు రేపు జరిగే ఆరు పళ్ళ విభాగంలో బహుమతులు బహుకరిస్తున్నటువంటి బహుమతి దాతలు జీవీఆర్ నర్సరీ గద్నె రమేష్ గారి యొక్క తండ్రి గారు గద్నె వెంకటగిరి గారు కోలగొట్ల వారిని, అదేవిధంగా రాళ్లపల్లి శేషయ్య గారు కోలగొట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు వారు రేపు ఆరు పళ్ళ విభాగంలో ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ నిర్వాహకుల తరఫున ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండో జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. మూడో జత రెడీగా ఉండాలి. మొత్తం 8 జతలండి.
భోజనం ఉంటే ఆడికి పోయి చెయ్యి, లేదా
ఇందాకలే అయిపోయింది. ఏడే ఉన్నా నేను, వేసి వచ్చింది.
మరి ఇప్పుడే నచ్చింది నువ్వు.
ఒకళ్ళు ఉంటే పోమన్నాడు, లేదు ఆడైతే తలిపేసి వచ్చాను.
హాయ్ హాయ్ అన్న, thank you అన్న.
తిన్న వాళ్ళు వీళ్ళు తినలేదుగా, తోలిన వాళ్ళు తినలేదుగా.
తిన్నారు
ఇప్పుడు తోలిన వాళ్ళు ఏడ తిన్నారు?
తినేసి వచ్చారు
ఇప్పుడు తోలిపోయిన వాళ్ళు తిన్నారు.
అందరు, తినేసి వచ్చారు అందరూ తినేసి వచ్చారు.
అందరూ, అందరూ పిలుచుకుని చెప్పొచ్చు. అయ్యో వాళ్ళు ఎదురు కడక ముందే వచ్చి వాళ్ళే ఫస్ట్ తినింది.
శ్రీ చౌడేశ్వర అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, రేగల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా వారి జతలాగిన దూరము 4280 అడుగుల 1 అంగుళం. రెండో జత యజమానిని సత్కరిస్తున్నారు నిర్వాహకుల తరఫున రాళ్లపల్లి శేషయ్య గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కోలగొట్ల, అదేవిధంగా గర్నె వెంకటగిరి గారు కోలగొట్ల వారు ఇద్దరు కూడా ఈ జత యజమానిని సత్కరించారు నిర్వాహకుల తరఫున.
పైకి వెళ్ళి కూర్చోపో మావా, పైన కూర్చోపోకపోతే బాగుంటుంది. ఎండలో ఎందుకు?
ఈ విభాగమునకు సమయము 15 నిమిషములు. టీం 7 4 సన్నాకోలను ఉపయోగించుకోవాలి. సన్నాకోలను తప్పనిసరిగా ఒక చేతితోనే ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పడవకూడదు. సన్నాకోలు తిప్పి కొట్టకూడదు, పడవకూడదు, తోకలు పట్టుకోరాదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. బండ సైడ్ లైన్ దాటి బండ బయటికి వెళ్తే తోలిన రికార్డులో నుంచి బయటికి వెళ్ళిన కొలతను తగ్గిస్తారు. మూడో జత రెడీగా ఉండాలి.
శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్ద కొత్తపల్లి గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎద్దులు ఇందాక ఎంత
రెండో రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్ద కొత్తపల్లి గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. సుమారుగా 400 కిలోమీటర్ల నుంచి కూడా వారు మన ఈ పోటీలో పాల్గొనడానికి వారి జతతో వచ్చినందుకు ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా కమిటీ వారి యొక్క అభినందనలు తెలియజేస్తున్నాము. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషం 40 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి రెండవ జతగా. ఆహా, మూడవ జత రెడీగా ఉండాలి. ఒక చేతితో
ఇల్లు ఉరకలేకపోతాను ముందు
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 26 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆహా, మూడో జత రెడీగా ఉండాలి. మూడో జత వారు కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా కమ్మైన్, వసంతవరపు శ్రీ లాస్య శ్రీ మనోజ్ పిన్నెల్లి రావాలి బయలుదేరి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకా హా హా హా. శివ గారు, పెద్ద కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా. పైలా పైలా నువ్వా నేనా? హా
చెప్పు.
హొర్రా హోర్రి.
చాకరు నేను
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి.
పానీపత్ నేనే ఫోన్ చేసిన
శివ గారు, కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత బయలుదేరి రావాలి. మూడో జత బయలుదేరి రావాలి. ఆహా, 10 క్వింటాల బండబరు. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మనకెందుకు మామ, చూస్తామే ఎక్కువ మనం.
కేకా శివ గారు, పెద్ద కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
బొక్కలోని బ్యాంక్ షాప్లో పెట్టారంట. బొక్కలోని బ్యాంక్ షాప్లో వదిలితే
మూడో జత వారు బయలుదేరి రావాలి.
ఎవరో మన వాళ్ళు పోయి కాల్ చేసి వద్దని తీసి ఇచ్చారంట అన్ని. అదే చెబుతుంది. ఓవర్ షాప్ అని కూడా చెప్పాల. అంత టైం ఆడింది కారు వచ్చింది తెచ్చిపోయింది. ఓట కొంచెం కాదు, ఏడ ఉండాలి. పడవలు
ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
2 సెకండ్లు అసలు లెక్క ఒక్కసారి మెలబడితే 6.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, మూడో జత రావాలి.
పైకు
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. హొర్రా హొర్రే, నువ్వా నేనా, ఐలా పైలా. శివ గారు కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి రావాలి. మూడో జత బయలుదేరి రావాలి. శ్రీ నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో కేఎల్ఆర్ బోస్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక గ్రామం, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా, కంబైన్ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వసంతవరపు శ్రీ మనోజ్ గారు, శ్రీ లాసియా గారు, పిన్నెల్లి గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి.
నిన్న జతపల్లె వచ్చినాయి మా లాస్ట్ కాడి వీటి మీద ఒకటి ఉన్నాయి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 8 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా,
ఇప్పుడు డౌన్లే
10 క్వింటాల బండ బరువు రావాలి. మూడో జత బయలుదేరి రావాలి.
మళ్ళా డౌన్.
మొత్తం 8 జతలు. 11వ రౌండ్ పూర్తి చేసుకున్న 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. పోరాటం చేయాలా? ఆహా, శివ గారు పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ. ఆహా, కేకా, హా. మూడో జత బయలుదేరి. ఆహా!
అమ్మ అదే బాగా చేస్తుంది పక్కన. అయ్యా అయ్యా అంటుంది.
కేకా.
అయ్యా అయ్యా అంటే పామని.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు పెదకొత్తపల్లి మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలు ఉన్నాయి. 5 నిమిషములు మాత్రమే ఉన్నది. కేకా రావాలా, మూడో జత బయలుదేరి రావాలి.
నిన్న చూడలేదు నువ్వు, ఇంకా ఇంట్లో ఉన్నాయి కరెక్ట్గా. మావాడు కొడుకు
ఆహా!
కాదు, ఇంకొక ఏళ్ళు ఉంటుంది రేపు రేపు కాదు చూసారు. అయినా ఒకటే ఉంది.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేవలం 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. శివ గారు పెదకొత్తపల్లి మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ సమయం 4 నిమిషములు ఉన్నది. అబ్బా! ఆహా! రావాలి, మూడో జత బయలుదేరి రావాలి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. 4 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. పోరాడాలి. సమయం 3 నిమిషములు మాత్రమే ఉన్నది. అవకాశం పోతే మరలా రాదు.
వచ్చి మళ్ళా అటు పోయి రావాలి.
ఏదైనా ఒక 20-30 అడుగులు తేడాలో ఉంటాయి.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 27 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 31 అడుగు దూరాన్ని లాగాలి. సమయం 2 నిమిషములు మాత్రమే ఉన్నది. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్ర. ఆహా, అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 31 అడుగు దూరాన్ని లాగాలి.
వాడు గుర్తారా నాయన కాంకారికి అసలు పోదు.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నారు. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 31 అడుగు దూరాన్ని లాగగలిగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఒక్క నిమిషమే ఉన్నది. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ పూర్తి చేసి మరలా తిరిగి 31 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా, కేకలేయాలా? ఆహా, ఏ కర్ర తగలేయకూడదు. 30 సెకండ్లు ఉన్నది. ఆఖరి 30 సెకండ్లు మాత్రమే ఉన్నది. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 31 అడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 31 అడుగు దూరాన్ని లాగాలి. సమయం పూర్తయినది.
వాడి బాల్ పర్లేదు రాబాయ్. వచ్చిన వెయ్యాల.
ఇదేం గిర్ర యువతలకు వచ్చింది.
వచ్చినీలే ముందుకే
ఉందిలే, ఆడ అర్థమవుతుందిలేనా?
వచ్చినీళ్ళు అర్థమే కావట్లేదు మనకి. ఇప్పుడు చెబుతుడు చూడు క్యాన్వాస్ మార్చుకునేది ఎందుకు?
ఏం గిర్ర తగిలి తగలనట్టుకు ముందు మట్టుంది. ఏం గిర్ర యువతలకు దాటి బండ మందం వచ్చింది, బండ మందం వచ్చింది.
అరడుగు వచ్చినా లెక్క, అడుగు కాదు అర్రడుగు అంట. అంగనాలు కూడా లెక్కేస్తున్నారు. అంగనాలు
ఇయ్యలే.
శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు పెద్ద కొత్తపల్లి మండలం నాగర్ కర్నూలు జిల్లా వారి జతలాగిన దూరము 4286 అడుగుల 2 అంగుళములు. 4286 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అట్లా ఉన్నాయి.
6 అడుగులు 1 అంగుళం దాటాయి.